ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు సర్కారు కీలక నిర్ణయం, పన్నెండు మంది కలెక్టర్ బదిలీ, పూర్తి వివరాలు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. భారీగా ఐఏఎస్ ఆఫీసర్లు ఆఫీసర్ బదిలీ చేసింది. ఈ మేరకు మంగళవారం సీఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. మొత్తం పన్నెండు మంది కలెక్టర్ బదిలీ బదిలీ అయిన కలెక్టర్ వివరాలు ఒకసారి మనం చూసినట్లయితే, మన ఛానల్ అయితే ఫ్రెండ్స్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీలో జిల్లా కలెక్టర్ బదిలీకి విశాఖ అరింద ప్రసాద్, అన్నమయ్య చామకూరి శ్రీధర్, సత్యసాయి చేతన్, కడప లోతేటి శివశంకర్, నెల్లూరు ఓ ఆనంద్, తిరుపతి వెంకటేశ్వర్, పల్నాడు అరుణ్ బాబు, అంబేద్కర్ కోనసీమ రావిరాల మహేష్ కుమార్, పార్వతీపురం మన్యం శ్యామ్ ప్రసాద్, అనకాపల్లి కె విజయ, శ్రీకాకుళం స్వప్నిక్ దినకర్. ఈ విధంగా మొత్తం మీద కలెక్టర్లు అయితే బదిలీ అయింది. ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి అయితే షేర్ చేయండి. Thank you for watching.